హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు sarvapindi చేసుకుందాము. చాలా వరకు మామూలుగా చేసుకుంటుంటారు, కానీ మనం ఈరోజు సొరకాయతో చేసుకుందాము. చాలా బాగుంటుంది. దీన్నే మనం తెలంగాణలో ఆనపకాయ అని కూడా అంటాము. కొబ్బరి తురిమే దాంతో మంచిగా ఈ సొరకాయను తురుముకోవాలి. ఆ గుజ్జు ముందుగా ఒక వెడల్పాటి బౌల్లో వేసుకొని తర్వాత 1 కిలో బియ్యం పిండి, అంటే ఒక 4 గ్లాసులు అవుతుంది ఇది. ఈ కిలో బియ్యం పిండి వేయాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా పెద్దలు కూడా అందరు ఇష్టపడతారు. తర్వాత ఉల్లిగడ్డలు ఒక 2 ఉల్లిగడ్డలు కట్ చేసి వేసుకోవాలి. ఒక 100 గ్రాములు పల్లీలు కొద్దిగా వేయించి పొట్టు తీసుకొని అందులో వేసుకోవాలి. తర్వాత 50 గ్రాములు నువ్వులు, తర్వాత కొద్దిగా కళ్యమాకు, తర్వాత ఒక 2 చెంచాల కారం పొడి, తర్వాత ఒక చెంచా నిండా అల్లం ఎల్లిగడ్డ, తర్వాత ఒక చిన్న చెంచా పసుపు, ఒక 2 చెంచాల ఉప్పు, ఇవన్నీ వేసి మంచిగా ఫస్ట్ నీళ్ళు పోయకుండా మామూలుగా కలుపుకోవాలి. నీళ్ళు పోస్తే ఉప్పు కారం అంతా సమానంగా పట్టదు. ఫస్ట్ మామూలుగా అంతా ఉప్పు కారం సమానంగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ sarvapindi అనేది మనం పిండి కలుపుట్లోనే చాలా వరకు ఉంటుంది. మరి గట్టిగా ఉండకూడదు, మరి మెత్తగా ఉండకూడదు, మీడియం ఉండాలి. ఇది కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుతుండాలి. ఎందుకంటే ఒకటేసారి నీళ్ళు పోస్తే మెత్తగా అవకాశం ఉంటుంది. దాన్ని అందాజ చూసుకుంటూ కొద్దిగా కొద్దిగా పోసుకుంటూ నేను ఏ విధంగా కలుపుతున్నానో ఆ విధంగా కలపండి, చాలా మంచిగా వస్తాయి. ఈ sarvapindi పిల్లలు పెద్దోళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్గా కానీ నైటు డైటింగ్ చేసేటోళ్ళు కూడా తినొచ్చు. ఈవినింగ్ టీ తాగేటప్పుడు కూడా స్నాక్స్ కింద తినుకుంటూ టీ తాగుతుంటారు. పిండి కలిపిన తర్వాత చివరిలో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి మంచిగా మళ్ళీ మాలిష్ చేసుకోవాలి. మంచిగా ఇట్లా చేతితో ఒత్తి కలిపితే మంచిగా అంతా మంచిగా కలుస్తుంది. చాలా సింపుల్ అండి ఇది చేసుకోవడము, పెద్ద రిస్క్ ఏమి ఉండదు, ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఏ విధంగా కలిపానో పిండి. అట్లుండాలా, మీడియం ఉండాలా, మరి మెత్తగా ఉండదు, గట్టిగా ఉండదు. ఇప్పుడు వీటిని మనం ఒక గిన్నె కానీ కడాయి కానీ ఇటువంటి ప్యాన్లు కానీ రొట్టె కాల్చే పెంక కానీ ఏదైనా దేంట్లో అయినా ఒత్తుకోవచ్చు. ముద్ద మధ్యలో పెట్టేసి దాన్ని ఈక్వల్గా స్ప్రెడ్ చేయాలి. కొద్దిగా ఓపికతో ఒత్తుకోవాలి.
మరీ పల్చగా కాకుండా మరీ మందం కాకుండా మీడియం ఉండాలా. మరి రొట్టె కంటే కొద్దిగా మందం ఉండాలి. ఇప్పుడు ఉతుకున్న తర్వాత హోల్స్ చేసి హోల్స్లో ఆయిల్ పోయాలి. ఈ ఆయిల్ అనేది మంచిగా హోల్స్ నుంచి వెళ్ళి కిందికి వెళ్ళి మంచిగా కాలుతుంది. ఇప్పుడు దాన్ని స్టవ్ హై ఫ్లేమ్లో ఒక 3 నిమిషాలు, తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 3 నిమిషాలు, లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు పెడితే టోటల్గా ఒక 10-11 నిమిషాలు పెడితే మంచిగా కాలుతుంది. ఇప్పుడు అది కాలుతుంటే ఇంకో పెంక కానీ ఇంకో గిన్నె కానీ తీసుకొని ఇట్లా ఒత్తుకోవాలి. 2 స్టవ్లు ఉంటాయి కాబట్టి 2 స్టవ్ల మీద పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంతేనండి, మంచిగా స్ప్రెడ్ మంచిగా ఒత్తుకోవాలి. ఆ హోల్స్లో ఆయిల్ పోసుకోవాలి. అవసరం అనుకుంటే చుట్టూ అంచు కూడా కొద్దిగా ఆయిల్ పోసుకుంటే మనకి ఈజీగా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఒక సైడ్ కాలింది. ఇట్లా గోల్డెన్ బ్రౌన్లో మంచిగా కాలాలి. దాన్ని తిప్పి మళ్ళీ ఉల్టా చేసుకొని మళ్ళీ మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు కాల్చుకోవాలి. ఇవి బయట కూడా చేసి అమ్ముతుంటారు. ఈ తెలంగాణలో కళ్ళు తాగే దగ్గర కూడా వీటిని అంచుకు పెట్టుకొని కళ్ళు తాగడం కానీ మందు తాగడం కానీ చేస్తుంటారు. ఈ టేస్ట్ ఉంటుంది, హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. అన్ని విటమిన్స్ ఉంటాయి ఇందులో, పల్లీలు నువ్వులు అన్నీ వేస్తాం కాబట్టి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ వైపు దీన్ని సర్వపిండి అంటారా ఏమంటారో ఒకసారి కామెంట్లో చెప్పండి. ట్రై చేసి ఎలా వచ్చాయో చెప్పండి. చూడండి, రెండో వైపు కూడా మంచిగా కాలింది. ఇప్పుడు నెక్స్ట్ తయారు చేసింది మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి కాల్చుకోవాలి. సేమ్ ప్రాసెస్ అండి. ఒక 3 నిమిషాలు హై ఫ్లేమ్, ఓ 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్, ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్. చూడండి మంచిగా కాలింది. దాన్ని ఉల్టా చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ రెండో వైపు కూడా కాల్చుకోవాలి. చూడండి, రెండో వైపు కూడా మంచిగా కాలింది. ఈ విధంగా కాల్చుకుంటే అవి మరీ గట్టి కాకుండా మెత్తగా లేకుండా మంచిగా కాలుతాయి, మంచిగా టేస్ట్ బాగుంటాయి. దీనిలో మనం పిండి కలిపినప్పుడు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా వేసుకోవాలి. నేను ఏ విధంగా వేసానో ఆ విధంగా వేసుకోండి. చెక్ చేసుకోండి ఒకసారి పిండి కలిపిన తర్వాత. జస్ట్ 1 కిలో చేశానండి నేను. కిలో రైస్ ఫ్లోర్కు కిలో బియ్యం పిండికి 10 అయినాయి. ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి.
మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటాయి. ఇదిగో 9 అయినాయి ఇవి, ఒకటి పైన స్టవ్ మీద ఉన్నది. మొత్తం 10 రెడీ అయిపోయినాయి. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. మీరు ఎంత సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోలు అన్నీ సర్క్యులేట్ అవుతుంటాయి కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు మీ Venkatareddy easy cooking show. Thank you.